స్టేట్ లో ఒక బర్నింగ్ ఇష్యూ, డ్రగ్స్ వ్యాపారం చేస్తూ సిబిఐకి పట్టుబడిన తెలుగుదేశం నాయకులు. ఇవాళ ఈయన ఎవరండి? వీరభద్రరావు కోనం, కోటయ్య చౌదరి కోనం. వీరభద్రరావు చౌదరి గారు, కోటయ్య చౌదరి గారు, వీళ్ళిద్దరు ఎవరండి? వీళ్ళిద్దరు ఎవరండి? పురంధరేశ్వరి గారు వాళ్ళ అబ్బాయికి క్లోజ్ సన్నిహితుడు కాదా? అదే విధంగా ఇప్పుడు వైజాగ్ ఎంపీ క్యాండిడేట్ ఆయన మోతుకుపల్లి, ఆయన పేరేదో ఉంది, భరత్ అనుకుంటా, ఆయనకి సన్నిహితులు కాదా? వీళ్ళు విశాఖ కేంద్రంగా ఇది ఒక మాఫియా గత చాలా సంవత్సరాల నుంచి జరుగుతూ ఉంది. వీళ్ళిద్దరూ కూడా అడ్డంగా దొరికిన సందర్భం. ఇవాళ వైజాగ్ కేంద్రంగా చేసుకుని ఈ రకమైన ఇల్లీగల్ ఇల్లిసెట్ వ్యాపారాలు చేస్తూ ఉన్నారు. అంటే తెలుగుదేశం పార్టీ ప్రతిపక్షంలో ఉన్నప్పటికీ కూడా ఎంత ధైర్యంగా వ్యవహారాలు చేస్తున్నారో ఒక్కసారి ప్రజలను గమనించి మనం కోరుతా ఉన్నాం. వీళ్ళిద్దరు ఎవరు? తెలుగుదేశం పార్టీ సింపథైజర్స్ కాదా? తెలుగుదేశం పార్టీలో పోటీ చేసిన ప్రజాప్రతినిధులు తాలూకా వాళ్ళు కాదా అని అడుగుతా ఉన్నా. ఇట్లాగా ఈ రకమైన కార్యక్రమాలు మళ్ళీ తీసుకొచ్చి నా పైన ఆర్ఓ గారికి కంప్లైంట్లు పెడతా ఉన్నా. ఇప్పుడు నేనున్నానండి, నేను ఒక ప్రజాప్రతినిధిని, ఒక ఎంపీని. నేను మోడల్ కోడ్ ఆఫ్ కాండక్ట్ రాకు 25,000 మంది నిరుపేదలకి ప్రభుత్వంలో ఇది ప్రక్రియలో భాగం ఇళ్ల స్థలాలు ఇచ్చాము. ఇళ్ల స్థలాలు మేము ప్రచారానికి వెళ్ళినప్పుడు చెప్పుకోకూడదా? తప్పే ఉందండి. నేను మోరెంపూడి ఫ్లైఓవర్ ఉందండి, ఆ ఫ్లైఓవర్ కి వర్క్స్ జరుగుతూ ఉన్నాయి. వర్క్స్ జరుగుతున్నప్పుడు నేను కార్లో వెళ్తా ఉన్నా. వెళ్తా ఉన్నప్పుడు ఆ వర్క్ జరుగుతున్నప్పుడు నేను ఆగి యాజ్ ఏ ఓటర్గా, యాజ్ ఏ సిటిజన్గా నేను చూడకూడదా? తప్పేమన్నా ఉందా? దానిపైన కూడా కంప్లైంట్లు పెడతా ఉన్నారు. అసలు నాకు అర్థం కావట్లా. ఇప్పుడు మోరంపూడి ఫ్లైఓవర్ నేను ఢిల్లీలో కొట్లాడి పార్లమెంట్లో మాట్లాడి, దాని వీడియో ఫుటేజీలు కూడా ఉన్నాయి, నేను మాట్లాడి సాధించిన ఘనత నాది, మార్గాని భరత్ది. మీ ప్రభుత్వం టైంలో మీరు తెచ్చిన ఫ్లైఓవర్ క్యాన్సిల్ అయింది, దాన్ని రీఇనిషియేట్ చేసాం. అది మేము తీసుకుని వచ్చి నేను దారిలో వెళ్తూ వెళ్తూ అక్కడ వర్క్ జరుగుతుంది, ఆగానండి. ఆగి చూడడంలో దానిపైన కూడా కంప్లైంట్ అండి. చాలా హాస్యాస్పదంగా ఉంది.